సంయమ అంటే ధ్యానపరులవ్వడం, కళ్ళు తెరిచే ధ్యానపరులుగా ఉండటం. ఏది మీరో ఏది మీరు కాదో ఎప్పుడూ వీటి మధ్య ఎడం ఉండడం. సాంప్రదాయకంగా ఇలా చెప్తారు. నేను కొంచెం తర్వాత దాన్ని మారుస్తాను. కానీ వాళ్ళు చెప్పేది ఏంటి అంటే, మీరు రెండు గంటల నలభై నిమిషాల పాటు అలా ఉంటే మీరు ముక్తి పొందినట్లే అంటారు. రెండు గంటల నలభై నిమిషాలు సాధ్యమే కదా? సాధ్యమే. రెండు వేల నాలుగు వందల ఏళ్లు కాదు, ఆఖరికి రెండేళ్ల పైమాట కూడా కాదు, కేవలం రెండు గంటలు ప్రయత్నిస్తే రెండు గంటల నలభై నిమిషాలు పూర్తిగా కుదురుగా కూర్చోవడం ఎందుకు సాధ్యం కాదు? అది సాధ్యమే. ఏంటంటే చాలా తక్కువ మందే ఆ ప్రయత్నం చేశారు.